Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియో వస్తున్నానండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముళ్లపాడు గ్రామంలో శ్రీ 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 పోలేరమ్మ తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో రెండు పళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఎండ్లకల్లా వెంకట చైతన్య కుమార్ గారండి. వారి రెండు పళ్ళ గిత్తలండి.
అహోబిల కాలేజీ ఐదు, గార్లదిన్నె అఖండ
ఈ రెండు పళ్ళ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ముళ్లపాడు గ్రామంలో శ్రీ పోలేరమ్మ తిరునాళ్ళ మహోత్సవం శుభ శుభ సందర్భంగా రెండు పళ్ళ విభాగం నిర్వహించారు.
పది, నాలుగు,
వారి రెండు పళ్ళ గిత్తలండి, జత పళ్ళ గిత్తలు.
కుర్రా వెంకటేశ్వరరావు
ఎంతో మంచి ప్రదర్శన కనపరుస్తాయండి జత.
సిఎంఆర్ బుల్స్ ఆర్కే బుల్స్ తొమ్మిది, కె రామాంజనేయులు జ్వాల బాహుబలి పదమూడు, రమేష్ బాబు ఎన్ఆర్ పదమూడు.